To MM updates info channel friends. మనకి జాగ్రఫీలో 30 మార్క్స్ అయితే రావడం జరుగుతుందండి ఏపీపీఎస్సీ గ్రూప్ 2కి సంబంధించి. సో ఇందులో భాగంగా మనము సోలార్ సిస్టమ్, సౌర వ్యవస్థ గురించి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఒకసారి చూసుకుందామండి. సో ఇందులో ఉన్న బిట్స్ అన్నీ ఆల్మోస్ట్ గత ప్రీవియస్ ఎగ్జామ్స్లలో అడిగిన బిట్సేనండి ఇవన్నీ. సో వాటినన్నింటినీ గ్యాదర్ చేసి ఇందులో ప్రిపేర్ చేయడం జరిగిందనమాట. సో వీడియో ఎండ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తూ ఉంటే so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇక్కడ ఫస్ట్ బిట్ చూస్తే కనుక బ్లూ మూన్ అంటే ఏంటి? సో మనకు ఆన్సర్ చూస్తే కనుక బ్లూ మూన్ అంటే కనుక ఒకే నెలలో వచ్చే రెండవ పౌర్ణమి చంద్రుడు. సో అత్యధిక ఉపగ్రహాలు కలిగిన గ్రహం, ఇందులో జూపిటర్, బృహస్పతి, గురుడు. సో ఈ మూడు అన్ని కామన్ అండి, ఒకే పేరు అనమాట. జూపిటర్ అన్నా ఒకటే, బృహస్పతి అన్నా ఒకటే, గురుడు అన్నా ఒకటే. సో కన్ఫ్యూజ్ అవ్వకండి, ఈ త్రీ నేమ్స్ గుర్తుపెట్టుకోండి. సో అత్యధిక ఉపగ్రహాలు కలిగిన గ్రహం వచ్చేసి మనకి బృహస్పతి లేదా గురుడు లేదా జూపిటర్. సో ఎన్ని ఉపగ్రహాలు ఉన్నాయంటే 63 ఉన్నాయన్నమాట. ఈ 63లో అతి పెద్దది వచ్చేసి గనిమెడ. నెక్స్ట్ చూస్తే చంద్రుని కాంతి భూమికి చేరేందుకు ఎంత సమయం పడుతుంది? సో ఆన్సర్ చూస్తే కనుక మనకి 1 సెకండ్. సో సూర్యునిలో శక్తికి మూలాధారము. సో ఇక్కడ ఈ రెండు మనల్ని చాలా కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాయండి. సో న్యూక్లియర్ ఫిసియనా, న్యూక్లియర్ ఫ్యూజనా? మనకి ఆన్సర్ వచ్చేసి న్యూక్లియర్, తెలుగులో అయితే కనుక న్యూక్లియర్ సంలీనం అంటారు, ఇంగ్లీష్లో అయితే కనుక న్యూక్లియర్ ఫ్యూజియన్. ఇక్కడ ఈ రెండిట్లలో సేమ్ ఉంటాయండి, సేమ్. ఇక్కడ చూస్తే కనుక ఇక్కడ ఐ ఉంటుంది, ఇక్కడ యు ఉంటుంది. సో మనకు సన్ SUN కదా, ఈ యూ ప్లేస్లో ఇక్కడ యు ఉంది కాబట్టి సో ఆ రకంగా అలా అయితే గుర్తుపెట్టుకోండి. మనకు ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ న్యూక్లియర్ సంలీనం. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఆకాశంలోని నీలి రంగుకు కారణము. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్, ఈ 4 కూడా చాలా ఇంపార్టెంట్. సో మనకి ఇక్కడ ఆన్సర్ చూస్తే కనుక కాంతి పరిక్షేపణం, లైట్ స్కాటరింగ్ అంటారు ఇంగ్లీష్లో. ఇంగ్లీష్లో కూడా నేర్చుకోండి, ఇలాంటివి ఒకసారి డైరెక్ట్గా ఇంగ్లీష్లో కూడా వస్తుంటాడు. సో నెక్స్ట్ చూస్తే కనుక సూర్యుని లోపల మండుచున్న ఇంధనము. సో ఆన్సర్ చూస్తే కనుక ఉదజని. అంటే నెక్స్ట్ చూస్తే అతి తక్కువ వ్యాస పరిమాణం గల గ్రహము, సో స్మాలెస్ట్ డయామీటర్ ప్లానెట్. ఇక్కడ చూస్తే కనుక బుధుడు. సో నెక్స్ట్ చూస్తే కనుక సూర్యుడు, ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్ ఇస్తాడు అనమాట. సూర్యుడు వచ్చేసి మధ్య పరిమాణం గల ఒక నక్షత్రము. సో నెక్స్ట్ చూస్తే కనుక సూర్యుని వెలుతురు భూమికి చేరడానికి ఎంత సమయం పడుతుంది? 8 నిమిషాలు. సో సూర్యుని వెలుతురు భూమికి చేరడానికి ఎంత సమయం పడుతుంది? 8 నిమిషాలు. సో ఇక్కడ సూర్యుని వెలుతురు భూమికి చేరడానికి ఎంత సమయం పడుతుంది? 8 నిమిషాలు. సో నెక్స్ట్ చూస్తే రోదసి యాత్రికునికి బయట ఉన్న రోదసి ఎలా కనిపిస్తుంది? సో రోదసి యాత్రికునికి బయట ఉన్న రోదసి ఎలా కనిపిస్తుంది? నల్లగా కనిపిస్తుంది, అంటే బ్లాక్ కలర్లో కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ చూస్తే సూర్యునిలోని అపారమైన శక్తి ఉద్భవించడానికి కారణభూతమైన ప్రక్రియ న్యూక్లియర్ ఫిసియన్. సో ఇంతకుముందు ఒక బిట్ వచ్చింది కదా, సో అదే అనమాట సేమ్, ఇంకో వేరే రకంగా అడిగాడు. అండ్ నెక్స్ట్ చూస్తే సూర్యునికి దగ్గరగా ఉన్న గ్రహం బుధుడు.
నెక్స్ట్ చూస్తే కాంతి సంవత్సరము అంటే దేనిని సూచిస్తుంది? దూరాన్ని సూచిస్తుందండి కాంతి సంవత్సరము. అండ్ నెక్స్ట్ చూస్తే బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం ఏమి చెప్పినది? విశ్వము ఏ విధంగా ఏర్పడినది అన్న విషయాన్ని బిగ్ బ్యాంగ్ థియరీ మనకు చెప్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ చూస్తే సౌరమండల వ్యవస్థలో భూమి ఒక గ్రహము. అండ్ నెక్స్ట్ చూస్తే అతిపెద్ద పరిమాణం గల గ్రహము గురుడు, బృహస్పతి, జూపిటర్. సో మూడు పేర్లు ఒకటే అనమాట, కన్ఫ్యూజ్ అవ్వకండి. అండ్ నెక్స్ట్ చూస్తే అతి ప్రకాశవంతమైన గ్రహము శుక్రుడు. అండ్ నెక్స్ట్ చూస్తే భూమికి అతి దగ్గరగా ఉన్న గ్రహం వచ్చేసి శుక్రుడు. అండ్ నెక్స్ట్ చూస్తే సౌర వ్యవస్థలో అతి చిన్న గ్రహం వచ్చేసి బుధుడు. అండ్ నెక్స్ట్ క్రింది వానిలో కాంతివంతమైన గ్రహము ఏది? సో మనకు ఆన్సర్ వచ్చేసి శుక్రుడు. అండ్ నెక్స్ట్ చూస్తే భూమి యొక్క చుట్టుకొలత సుమారుగా వచ్చేసి 40,000 కిలోమీటర్స్ అండి. భూమి యొక్క చుట్టుకొలత మనకి 40,000 కిలోమీటర్స్. అండ్ నెక్స్ట్ చూస్తే చంద్రుడి గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? చంద్రుడి గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? సెలినాలజీ. అండ్ నెక్స్ట్ చూస్తే గ్రహాల రాజు, కింగ్ ఆఫ్ ప్లానెట్స్ అని ఏ గ్రహాన్ని పిలుస్తారు? గురుగ్రహం. అండ్ నెక్స్ట్ చూస్తే భారతీయ ప్రామాణిక కాలాన్ని డాష్ అక్షాంశానికి సూచిస్తారు. ఇక్కడ 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశము. అండ్ నెక్స్ట్ చూస్తే అంతర్జాతీయ డేట్ లైన్ ఏది? అంతర్జాతీయ డేట్ లైన్ ఏది? ఇక్కడ చూసుకుంటే కనుక 180 డిగ్రీస్ రేఖాంశము. అండ్ నెక్స్ట్ భారత ప్రమాణ కాలమానము మరియు గ్రీనిచ్ ప్రమాణ కాలమానమునకు మధ్య గల తేడా ఏమి? భారత ప్రమాణ కాలమానము మరియు గ్రీనిచ్ ప్రమాణ కాలమునకు మధ్య గల తేడా ఏమి? 5.5 గంటల, 5 గంటల 30 నిమిషాలు. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా సేమ్ ఇదండి, గ్రీనిచ్ కాలమానానికి భారతదేశం ఎన్ని గంటలు ముందు ఉంటుంది? సో 5.5 గంటలు. అండ్ నెక్స్ట్ చూస్తే భూమి సూర్యునికి దగ్గరగా చేరే రోజు, భూమి సూర్యునికి దగ్గరగా చేరే రోజు రవి నీచ. అండ్ నెక్స్ట్ భూమి ఎప్పుడు రవి నీచ స్థానానికి చేరుకుంటుంది? సూర్యునికి దగ్గరగా ఉన్నప్పుడు. ఇంత ముందున్న బిట్టే ఇంకోలాగా అడిగాడు. అండ్ నెక్స్ట్ చూస్తే సూర్యగ్రహణం ఎప్పుడు ఏర్పడుతుంది? భూమికి సూర్యునికి మధ్య చంద్రుడు అడ్డుగా వచ్చినప్పుడు. సూర్యగ్రహణము భూమికి సూర్యునికి మధ్య చంద్రుడు అడ్డుగా వచ్చినప్పుడు సూర్యగ్రహణం అనేది ఏర్పడుతుంది. గ్రీనిచ్ లైన్ ఏ పట్టణానికి దగ్గరగా పోతుంది? లండన్ నగరానికి దగ్గరగా పోతుంది. అండ్ నెక్స్ట్ ఉత్తర ధ్రువం ఎల్లప్పుడూ కాంతిని కలిగి ఉంటుంది. సో ఎప్పుడంటే కనుక మార్చి 21 నుండి సెప్టెంబర్ 23 వరకు ఎప్పుడు కాంతిని కలిగి ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూస్తే సముద్రాలు ఏర్పడుటకు ఇది ఒక కారణం కాదు. కారణం కాదు అంటే భూ పరిభ్రమణం. సో ఇవన్నీ కారణాలు, ఇదైతే కారణం కాదనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే చంద్రగ్రహణం ఎప్పుడు ఏర్పడును? భూమి చంద్రునికి సూర్యునికి మధ్యకు అడ్డు వచ్చినప్పుడు చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. సో చంద్రగ్రహణం ఎప్పుడు ఏర్పడును? భూమి చంద్రునికి సూర్యునికి మధ్య వచ్చినప్పుడు. అండ్ నెక్స్ట్ చూస్తే భూమి వెలుపల ఉన్న పొరను ఏమంటారు? భూపటలం అంటారు. సో అదనమాట. యాక్చువల్గా భూమి అనేది మనకి మూడు పొరలుగా ఉంటుందండి, భూపటలం, భూప్రవారం, కోర అనేది. సో అదనమాట మనకి వెలుపల ఉన్న పొర కాబట్టి భూపటలం ఆన్సర్ అవుతుందన్నమాట.
సో నెక్స్ట్ చూస్తే పెట్రోలియం సాధారణంగా ఎక్కడ కలదు? ఇక్కడ చూస్తే అవక్షేప శిలలు, చాలా ఇంపార్టెంట్ అనేది. పెట్రోలియం సాధారణంగా ఎక్కడ కలదు? అవక్షేప శిలలలో కలదు. అంటే నెక్స్ట్ చూస్తే భూపటలంలో ఎక్కువ శాతం గల మూలకం వచ్చేసి ఆక్సిజన్. ఆక్సిజన్ ఎందుకు ఉంటుందంటే భూపటలం అనేది యాక్చువల్గా భూమిలో ఉన్నటువంటి స్టార్టింగ్ లేయర్ అనమాట. ఫస్ట్ లేయర్ ఆక్సిజన్ ఎక్కువ ఉంటుంది. సో అలా గుర్తుపెట్టుకోండి. అంటే నెక్స్ట్ చూస్తే కర్కట రేఖ. కర్కట రేఖ మన దేశంలో ఎన్ని రాష్ట్రాల గుండా పోతుంది? ఇవి చాలా ఇంపార్టెంట్ అండి, నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగాడు. సో మన ఆన్సర్ వచ్చేసి 8 స్టేట్స్ గుండా వెళ్తుంది అనమాట. సో ఆ 8 స్టేట్స్ కూడా చాలా ఇంపార్టెంట్, అడుగుతూ ఉంటాడు ఏదో ఒకటి ఆప్షన్స్ ఇచ్చి 2 3 ఇచ్చి ఇది కాదు ఇది అట్లా అడుగుతూ ఉంటాడు అనమాట గ్రూప్ 2లో. సో ఇక్కడ గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, త్రిపుర అండ్ మిజోరాం. సో ఇదనమాట. కర్కట రేఖ మన దేశంలో 8 రాష్ట్రాల గుండా పోతుంది. గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, త్రిపుర అండ్ మిజోరాం. సో ఈ స్టేట్స్ కూడా గుర్తుపెట్టుకోండి కంపల్సరీ. అండ్ నెక్స్ట్ చూస్తే భూకంపం యొక్క తీవ్రత ఎక్కువగా ఉండునది అది కేంద్రము. నెక్స్ట్ చూస్తే రిక్టర్ స్కేల్ సూచించినది. రిక్టర్ స్కేల్ అనేది మనకి భూకంపం యొక్క తీవ్రతను కొలవడానికి రిక్టర్ స్కేల్ అయితే సూచిస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక దేశంలోని మొట్టమొదటి జాతీయ ముందస్తు హెచ్చరిక కేంద్రం ఎక్కడుందయ్యా అంటే హైదరాబాద్లో ఉంది. సో ఇవి దాదాపు ఒక 20 ఉన్నాయండి ఇలాంటివి. సో వీలైతే నేను నెక్స్ట్ వీడియో కూడా చేస్తాను. ఇవి డిజాస్టర్ మేనేజ్మెంట్ విపత్తుల నిర్వహణ కేంద్రానికి సంబంధించి ఉన్నాయండి ఈ బిట్స్, అవి కూడా చేస్తాను. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కనుక రింగ్ ఆఫ్ ఫైర్ మండల చట్రం ఏ మహాసముద్రంలో భాగం? పసిఫిక్ మహాసముద్రంలో రింగ్ ఆఫ్ ఫైర్ అనేది ఒక భాగం అనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే భూకంపముల తీవ్రతను బట్టి ఇండియాను ఎన్ని జోన్లుగా విభజించారు? 5 జోన్స్గా అండి. సో మన ఇండియాను భూకంపం యొక్క తీవ్రతను బట్టి 5 జోన్స్గా విభజించారు. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఈ క్రింది దేశాలలో ఏ దేశంలో సాధారణంగా భూకంపాలు సంభవించవు? ఆస్ట్రేలియా అండి. సునామీలు కలిగే సమయము ఉదయమా, మధ్యాహ్నమా, సాయంత్రమా? సో అట్లా ఏం లేదు, మనకి పగలైనా రాత్రైనా ఉదయమైనా ఎప్పుడైనా సంభవించవచ్చు. సో ఆన్సర్ అయితే ఇది అనమాట. పగలు రాత్రి ఎప్పుడైనా జరగచ్చు సునామీలు. అంతర్జాతీయ సునామీ సమాచార కేంద్రం ఎక్కడ ఉంది? సో హోనోలులు. ఈ హోనోలులు ఎక్కడ ఉందంటే ఇంకా యూఎస్ఏ అనమాట, అమెరికాలో ఉంది అనమాట. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి బిట్టు. ఇది డిజాస్టర్ మేనేజ్మెంట్ బిట్టు. అంతర్జాతీయ సునామీ సమాచార కేంద్రం వచ్చేసి మనకి హోనోలులు. ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఉన్నాయి. సో ఒకసారి చూసుకోండి, చాలా ఇంపార్టెంట్ ఇవి కూడా. ప్రపంచంలో అతిపెద్ద మంచినీటి సరస్సు సుపీరియర్ సరస్సు. ప్రపంచంలో అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు కాస్పియన్ సరస్సు, కాస్పియన్ సముద్రము. భారతదేశంలో అతిపెద్ద మంచినీటి సరస్సు ఉలార్ సరస్సు. భారతదేశంలో అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు సాంబార్ సరస్సు. ఈ ఉలార్ సరస్సు అనేది ఎక్కడ ఉందంటే మనకి జమ్మూ కాశ్మీర్లో ఉందండి. సో భారతదేశంలో అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు సాంబార్ ఎక్కడుందంటే రాజస్థాన్లో ఉంది. సో ఇది ఎక్కడ గుర్తుపెట్టుకుంటే సాంబార్లో మనకి ఉప్పు తక్కువైంది అనుకుంటాం కదా, అట్లా ఆ విధంగా మనకు ఉప్పు అని వచ్చినప్పుడు సాంబార్ అనేది మనకు ఆప్షన్ రావాలి. సో అదనమాట. సో ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద మంచినీటి సరస్సు కొల్లేరు సరస్సు ఏలూరులో ఉంది.
ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు పులికాట్, తిరుపతి. యాక్చువల్గా ఇంతకుముందు నెల్లూరులో ఉండే, ఇప్పుడు స్టేట్ డివైడ్ అయిన తర్వాత తిరుపతికి వచ్చిందండి. సో అక్కడ ఆప్షన్స్ని బట్టి మనము ఆన్సర్ అనేది చేయవలసి ఉంటుంది అనమాట. ప్రపంచంలో అతి ఎత్తైన జలపాతం ఏంజల్ జలపాతం. ఇది ఏ దేశంలో ఉందంటే వెనిజువేలా. భారతదేశంలో అతి ఎత్తైన జలపాతం జోగ్ లేదా జర్సప్ప జలపాతము. ఇది ఎక్కడుందంటే కనుక కర్ణాటకలో కలదు. ఏ నదిపై అంటే శరావతి నదిపై కలదు. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి కంపల్సరీ ఒక బిడ్డ అడుగుతూ ఉంటాడు ఏ ఎగ్జామ్ తీసుకున్నా కూడా. అండ్ నెక్స్ట్ చూస్తే ఆంధ్రప్రదేశ్లో అతి ఎత్తైన జలపాతము డుడ్డుమా జలపాతము. ఇది ఎక్కడుందంటే మాచ్ఖండ్ నదిపై ఉంది. ఈ మాచ్ఖండ్ నది ఆంధ్రాకు ఒడిశాకు ఉమ్మడి ప్రాజెక్ట్ అనమాట. సో నెక్స్ట్ చూస్తే కనుక ప్రపంచపు షుగర్ బౌల్గా పిలువబడుతున్న దేశం క్యూబా. చక్కెర ఉత్పత్తి ఎక్కువ జరుగుతుందన్నమాట. సో అందువలన దానికి ఆ పేరు పెట్టారు. అండ్ నెక్స్ట్ చూస్తే చీకటి ఖండంగా పిలువబడే ఖండం ఆఫ్రికా ఖండం. అండ్ నెక్స్ట్ చూస్తుంటే ఆఫ్రికాలో అతి ఎత్తైన పర్వతం పేరు కిలిమంజారో పర్వతం. పాట ఉంది కదా మనకి రజనీకాంత్ సినిమాలో కిలిమంజారో అట్లా గుర్తుపెట్టుకోండి. సో ఆఫ్రికా ఖండంలో ఎత్తైన పర్వతం వచ్చేసి కిలిమంజారో పర్వతం. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇంకా land of thousand lakes, thousand lakes ఎక్కడ ఉంది? ఫిన్లాండ్. లేక్స్ అండి ఇది lakes. Land of thousand lakes ఫిన్లాండ్లో కలదు. ఇక్కడ చూస్తే సుపీరియర్ సరస్సు ప్రాంతం ముఖ్యంగా ఈ క్రింది వాటిలో దేనిని కలిగి ఉంది? ఇనుప ధాతువును కలిగి ఉంది. అండ్ నెక్స్ట్ చూస్తే ప్రపంచంలో ఏ దేశం అతి పొడవైన తీరరేఖ ప్రాంతం? అతి పొడవైన తీర ప్రాంతం కెనడా అండి. అదే మన భారతదేశంలో చూస్తే మన ఇండియాలో అయితే కనుక ఫస్ట్ వచ్చేసి గుజరాత్. అండ్ మన ఇండియాలో ఫస్ట్ ప్లేస్ వచ్చేసి గుజరాత్. అండ్ సెకండ్ ప్లేస్ వచ్చేసి మన ఏపీ అండి. ఎక్కువ కోస్తా తీరరేఖ కలిగి ఉన్నది ఫస్ట్ ప్లేస్ అయితే గుజరాత్. అండ్ సెకండ్ ప్లేస్ వచ్చేసి ఆంధ్ర. సో ఇదనమాట, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అండ్ ప్రపంచంలో తీసుకుంటే కనుక మనకి కెనడా అనమాట. ప్రపంచంలో కెనడా. మన ఇండియాలో చూసుకుంటే కనుక first place Gujarat, second place చూసుకుంటే కనుక ఆంధ్ర. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కనుక సూర్యుడు మొదట ఉదయించే దేశం జపాన్. సో అదే మన ఇండియాలో అయితే కనుక ఫస్ట్ ఇండియాలో మొట్టమొదట సూర్యుడు ఉదయించే రాష్ట్రం అరుణాచల్ ప్రదేశ్. సో అట్లా గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ప్రపంచంలో చేపలు ఎక్కడ ఎక్కువగా దొరుకుతాయి? జపాన్. నెక్స్ట్ చూస్తే చేపలు పట్టడం ప్రధాన వృత్తిగా గల దేశం నార్వే. నెక్స్ట్ చూస్తే పవిత్ర భూమి అని దేనిని అంటారు? జెరూసలేం. ఎందుకు జెరూసలేం అంటే కనుక ఆయన జీసస్ క్రైస్ట్ అక్కడ పుట్టాడు కాబట్టి పవిత్ర భూమి అని నేమ్ వచ్చింది. అండ్ నెక్స్ట్ చూస్తుంటే శాశ్వత నగరం ఈ క్రింది వాటిలో ఏది? రోమ్. అండ్ నెక్స్ట్ ఈ క్రింది వాటిలో ఏది అంతర్జాతీయంగా పొడవైన నది? నైలు నది. సో చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఈ క్రింది వాటిలో ఏది అంతర్జాతీయంగా పొడవైన నది? నైలు నది. అండ్ నెక్స్ట్ చూస్తే సరిహద్దు దేశాలు వాటి యొక్క రేఖ పేర్లు అనమాట. సో మనకి పాకిస్తాన్కి సరిహద్దు ఏమేమి రేఖ ఉందంటే 24 డిగ్రీస్ అక్షాంశము. అండ్ భారత్ పాకిస్తాన్కి వచ్చేసి రెడ్ క్లిఫ్ రేఖ. అండ్ భారత్ చైనాకు వచ్చేసి మెక్ మోహన్ రేఖ. అండ్ భారత్ ఆఫ్ఘనిస్తాన్ వచ్చేసి డ్యూరాండ్ రేఖ. సో ఇవి కూడా ఇంపార్టెంట్ అండి. సో భారత్కు పాకిస్తాన్కి వచ్చేసి 24 డిగ్రీల అక్షాంశము.
సరిహద్దుగా ఉందండి. నెక్స్ట్ చూస్తే భారత్ పాకిస్తాన్ వచ్చేసి రెడ్ క్లిఫ్ రేఖ. సో అదనమాట. అండ్ భారత్ చైనాకు వచ్చేసి మెక్ మోహన్ రేఖ. అండ్ భారత్ ఆఫ్ఘనిస్తాన్ వచ్చేసి డ్యూరాండ్ రేఖ. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా సరిహద్దు దేశాలు మరియు ప్రాంతం. ఇక్కడ చూస్తే భారత్ శ్రీలంకకు వచ్చేసి పాక్ జలసంధి అనే ప్రాంతం సరిహద్దుగా ఉంది. ప్రాంతం పరంగా చూస్తే పాక్ జలసంధి. అండ్ భారత్ పాకిస్తాన్ వచ్చేసి సర్ క్రిక్ సరిహద్దు. అండ్ భారత్ శ్రీలంకకు వచ్చేసి పాంబన్ దీవి. అండ్ భారత్ పాకిస్తాన్ వచ్చేసి సియాచిన్ గ్లేసియర్. భారత్ బంగ్లాదేశ్ వచ్చేసి ఫరక్కా బ్యారేజ్. అండ్ నెక్స్ట్ ప్రాంతాలు వివిధ పేర్లు. శాశ్వత నగరం or city of seven hills వచ్చేసి రోమ్ నగరం అంటారు. యూరప్ యొక్క యుద్ధరంగం కాక్పిట్ ఆఫ్ యూరప్ వచ్చేసి బెల్జియం. ఇంగ్లాండ్ దేశపు ఉద్యానవనం గార్డెన్ ఆఫ్ ఇంగ్లాండ్ వచ్చేసి కెంట్, అది ఎక్కడ ఉందంటే ఇంగ్లాండ్లో ఉంది. సో 1000 సరస్సుల దేశం ఫిన్లాండ్. అర్ధరాత్రి సూర్యుని దేశం వచ్చేసి నార్వే. ఇది ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. సో మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో so please subscribe our channel friends. Thank you friends, thanks for watching.